ఇప్పటికే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి మొత్తం 50 మంది నిందితులు ఉన్నారు. 50 మందిలో కూడా ఏకైక మహిళ మాత్రం mlc kavitha మాత్రమే ఉన్నది. దీనికి సంబంధించిన కేసు ఏదైతే ప్రభుత్వం అమ్మే లిక్కర్ పాలసీని ప్రైవేటు వ్యక్తులకు ఆ లైసెన్సులు ఇచ్చే విషయంలో అక్కడ జరిగిన చిన్న ఏంటి అంటే భారీ ఎత్తున కూడా పూర్తి స్థాయిలో కూడా లాబింగ్ జరిగిందనే చర్చ అయితే జరిగింది. దానికి సంబంధించిన ప్రధానమైన అంశం అయితే చూసాం. సో దాంట్లో భాగంగా ఈడీ ఆరోపణల మేరకు మొదటగా సాక్షిగా భావించారు, ఆ తర్వాత నిందితుడిగా, ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ, ఆ తర్వాత విచారణ జరిగిన అనంతరం ఈడీ అదుపులోకి తీసుకుని అరెస్టు చేసిన దాఖలాలు అయితే కనబడ్డాయి. ఈ ఈడీ చట్టంలో ఒకటి ఉంటది, ఏదైనా ఈడీ చట్టం ఈడీకి సంబంధించిన కేసు నమోదైతే ఖచ్చితంగా వాళ్ళు నిర్దోషులా దోషులా లేకపోతే నిర్దోషులా అనే తేలేంత వరకు కూడా విచారణకు వాళ్ళు సహకరించాలి, జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ మొన్న జరిగిన దాంట్లో పూర్తి స్థాయిలో కూడా ఒక సంచలనమైన విషయం అయితే సుప్రీంకోర్టు వెల్లడించింది. ఒక మనిషికి జీవించే హక్కు ఉంటుంది, ఖచ్చితంగా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా జైల్లో మగ్గుతారంటూ కవిత విషయంలో మాత్రం సుప్రీంకోర్టు అయితే ఒక సంచలనమైన అంశాన్ని బయటపెట్టింది. సో ఈ రోజు కవితకు బెయిల్ వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. దాదాపుగా మార్చి 15న కవిత అరెస్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 5 నెలలుగా తిహార్ జైల్లోనే ఆ కవిత ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. కవిత బెయిల్ పిటిషన్ పై నేడు సుప్రీంకోర్టులో కీలక విచారణ జరగబోతుంది. ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులోకి వెళ్లిన కవిత విచారణ చేపట్టనున్న జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథ్ల ధర్మాసనం అయితే ఈ రోజు చేస్తుంది. ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు 17 నెలల తర్వాత కూడా బెయిల్ మంజూరైంది. మంజూరు చేసిన ధర్మాసనం కవితకు కూడా బెయిల్ వస్తుందనే ఆశాభావంతో బీఆర్ఎస్ అయితే ఉంది. కవితకు బెయిల్ ఇచ్చేది లేదన్న ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో ఎలాంటి తీర్పు వస్తుందని ఆ ఉత్కంఠ నెలకొంది. లిక్కర్ స్కామ్ లో మొత్తం 50 మంది ఉన్నారు. 50 మందిలో కూడా నిందితులలో ఏకైక వ్యక్తి కవిత, mlc kavitha మాత్రమే, మహిళ మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళంతా పురుషులు ఉన్నారు. దాదాపుగా ఈ 50 మందికి సంబంధించి 5 నెలలుగా దాదాపుగా కవిత జైలుకు వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా జైల్లో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి కవితకు సంబంధించి బెయిల్ రాబోతుంది అంటూ ఒక ఉత్కంఠమైన చర్చ అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దాదాపుగా ఈ లిక్కర్ పాలసీకి సంబంధించి ఇప్పటి వరకు దాదాపుగా ఈ లిక్కర్ కు సంబంధించిన కేసులో చాలా మంది కూడా అరెస్ట్ అయిన పరిస్థితి. ఇందులో మొత్తం నిందితులుగా దాదాపుగా ఈ మొత్తం నిందితులకు సంబంధించి 50 మంది ఉన్నారు. ఇలా కేవలం మహిళ మాత్రం mlc kavitha మాత్రమే ఉన్నారు, ఒక్కరే ఉన్నారు. దాదాపుగా ఏది 17 నెలలు మనీష్ సిసోడియా జైల్లో ఉంటే దాదాపుగా 5 నెలలుగా కవిత జైల్లో ఉంది. చాలా మంది కూడా ఈ జైల్లో ఇంకా మగ్గిపోతున్న పరిస్థితి అయితే కనబడింది. ఇక సుప్రీంకోర్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజు విచారణకు రాబోతుంది, ఎలా ఉండబోతుంది అనే ఉత్కంఠ కూడా నెలకొంది. కవితకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో ఎట్లుంటది, ఏం కథ అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.
ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మనమైతే వేచి చూద్దాం. mlc kavitha విషయంలో మరికొద్ది క్షణాలలో సుప్రీంకోర్టులో మాత్రం విచారణ జరుగుతుంది. ఈ విచారణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులంతా కూడా ఉత్కంఠగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. బెయిలు రాబోతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఈ రోజు మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్సీకి సంబంధించిన కవితకు బెయిల్ వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే తన అనారోగ్య రీత్యా కావచ్చు, ఇప్పటికే 10 కిలోల వెయిట్ తగ్గడం, దాంతో తీవ్రమైన అనారోగ్యంతో తాను బాధపడుతున్నారంటూ కూడా సమాచారం అయితే అందుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి సుప్రీంకోర్టులో నిజంగానే బెయిల్ వచ్చే అవకాశాలు ఉంటుందా, లేకపోతే మీరు ఇక్కడే ఉండండి మేము చికిత్స అందిస్తామంటూ సుప్రీంకోర్టు చెప్తుందా? మరి హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ కూడా సుప్రీం కోర్టులో అయితే ఈ రోజు తాను ఉన్నత కోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. మరి ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కవిత విషయంలో చాలా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే గతంలో కేసుల పాలై జైల్లో అనుభవించిన వాళ్ళందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాంట్లో ప్రధానంగా మనం చూడొచ్చు, ఇప్పుడున్న కేజ్రీవాల్ అయితేంది, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అయితేంది, దాంతో పాటు ఇటు మరోవైపు చంద్రబాబు నాయుడు అయితేంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితేంది, ఆ కేసీఆర్ అయితేనేమి, రేవంత్ రెడ్డి అయితేనే, ఎవరైనా కూడా ఉద్యమం నుంచి కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఏదైనా పూర్తి స్థాయిలో కూడా ఏంటంటే ఎవరైతే జైలుకు వెళ్లారో వాళ్ళు పూర్తి స్థాయిలో